Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఫ్రెండ్స్, మనం ఈరోజు సరికొత్తగా ఇంకో వీడియో చూడబోతున్నాం. ఏంటి అంటే ఇంకో గార్డెన్ స్టార్ట్ చేయబోతున్నాను. ఎక్కడ ఏంటి అనేది మొత్తం ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు మాత్రం స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మీకు ఏమనిపించిందని నా కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఫుట్పాత్ మీద నేను పెంచుకుంటున్న flowers garden. కానీ ఇది చూస్తూ ఉంటే ఫ్లవర్స్ గార్డెన్స్ లాగా లేదు, మొత్తం ఏదో చిన్న సైజు అడవిలాగా ఉంది. ఏ మొక్క ఎక్కడుందని వెతుక్కోవటానికి చాలాసేపు పడుతుంది, అంతగానో పెరిగిపోయింది. మొన్నటి వరకు బాగా వర్షం వచ్చింది కదా, నేను ప్రూనింగ్ గినింగ్ ఏం చేయలేదు. చూడండి, ఇక్కడ లాస్ట్ ఇయర్ నేను ఈ చామంతి మొక్కలన్నీ పెట్టాను. నా ఉద్దేశం ఏంటంటే మంచి చక్కగా పూలు వస్తుంది, చూడటానికి చాలా ముద్దు ముద్దుగా ఉంటుంది, వాళ్ళు వీళ్ళు చూసి మురిసిపోతారు అనుకున్నా. కానీ బ్యాడ్ లక్ ఏంటంటే ఇటు సైడ్ ఎండ సరిగా రాకపోవడం వల్ల పూలు తక్కువ వచ్చింది. సరే, ఇక్కడ ఒక రెడ్ డిసెంబర్ చూపిస్తాను చూడండి. చాలామంది సీడ్స్ అడుగుతూ ఉంటారు నన్ను, అక్క సీడ్స్ కాస్త పంపించారా ఇవ్వరా అనుకుంటూ. చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా కష్టం దీని సీడ్స్ స్టోర్ చేసుకోవడం. నాలాంటి ఓపిక లేని వాళ్ళకైతే అస్సలకే కుదరదు. ఇది చూడండి, ఇది గ్రీన్ కలర్లో ఉంది కదా, ఇప్పుడు ఒక 2 రోజుల్లో బ్రౌన్ కలర్ అవబోతుంది, అంటే ముదురుతుంది. ఆ ముద్రగానే కానీ వాటర్ తగలడమో లేక గాలి వల్లనో అది ఏమవుతుందంటే పట్టుమని పేలి ఎక్కడో ఒక చోట విత్తనాలు పడి మొలుస్తూ ఉంటాయి. కానీ నేను స్టోర్ చేసుకుందాం అనుకునేసరికి అది ఎక్కడికో వెళ్ళిపోయి ఉంటుంది. అందుగురించి నేను ఎప్పుడు స్టోర్ చేయను సీడ్స్ని. ఇది కటింగ్ చూడండి, ఇంత చిన్న కటింగ్ పెట్టినా కూడా చక్కగా వస్తుంది. ఇక్కడ నోడ్ ఏరియా ఉంది కదా, ఆ నోడ్ ఏరియా మట్టిలో వెళ్ళేటట్టు గుచ్చితే చాలు, మళ్ళీ కొత్త మొక్క తయారైపోతుంది. ఎక్కడ మట్టికి అది టచ్ అయినా చాలు, ఆ ఆకుల దగ్గర అక్కడ పెర్లొస్తుంది. చూడండి, విత్తనాలు పడి ఎన్ని మొక్కలు మొలిసినాయో. మొన్నటి వరకు బోలెడు మందికి సేల్ చేశాను, ఇంకా చాలా ఉన్నాయి. కొంతమంది అడిగారు, వాళ్ళకి ఇచ్చేస్తే అయిపోతుంది ఈ సంవత్సరానికి. ఇప్పుడు బ్యాక్ సైడ్ ఉన్న మందార చెట్లు చూద్దాం. ఇవన్నీ నేను 15 రూపీస్ పెట్టి కొనుక్కున్న మొక్కలే. నా పాత సబ్స్క్రైబర్స్కి అందరికీ తెలిసింది, చాలాసార్లు చెప్పాను ఇది, చాలామంది తెప్పించుకున్నారు కూడా. ఇందులో ఇప్పుడు ఎలా ఉన్నాయో చూద్దాం. చూడండి, ఇది స్లీపింగ్ హైబిస్కస్, ఏంటంటే మిర్చి మందారం అంటారు కదా, అది మిర్చి పోయి బాగా మంచిగా విచ్చుకుంది అది. ఇది కూడా పిచ్చగా పెరిగిపోయింది. ఇంకా తర్వాత రెడ్, ఇది మందారం, ఎర్ర మందారం, ఇంకా పింకు, వైటు, డబల్ డెక్కరు, మళ్ళీ తర్వాత ఇందులో ఒకటి వెరిగేటెడ్ మందారము, బోలెడు మొక్కలు ఉన్నాయిలేండి. చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్ట్ అయిపోతుంది. కనిపించేదన్నీ పెడుతూ ఉంటాను. చూడండి ఎన్ని మొక్కలు ఉన్నాయో. వర్షాకాలంలో నేను అస్సలు ప్రూనింగ్ చేయలేదు. చేయలేకపోవడం వల్ల ఇంత పెరిగిపోయింది, కాలు పెట్టడానికి లేకుండా అయిపోయింది. ఎలాగుందంటే పాము కాదు కదా, పులి వచ్చి కూర్చున్నా కనిపించలేనంత పెరిగిపోయింది. అటు సైడ్ ఇంటి వాళ్ళకి ఇటు సైడ్ ఇంటి వాళ్ళకి అందరూ పాము వస్తుంది పాము వస్తుంది అంటూ ఉంటారు. కానీ నాకు ఎన్ని మొక్కలు ఉన్నా కూడా ఎప్పుడూ మా ఇంటికి పాములు రాలేదు. అదొకటి నా గుడ్ లక్ అంటాను నేను, మంచి అదృష్టమే అంటాను. సరే, ఎలాగైనా ఇప్పుడు చలికాలం స్టార్ట్ అయిపోయింది కాబట్టి దీన్ని ప్రూనింగ్ చేయక తప్పదు. ఇంకా వేరే గార్డెన్ కూడా స్టార్ట్ చేయాలనుకుంటున్నాను, దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, చామంతి మొక్కలు కూడా అన్ని ప్రూనింగ్ చేసేసాను. ఎందుకంటే నేను ఇక్కడ ఈ మొక్కలన్నీ తీసేసేయాలి. ఇక్కడ వేరే ఏదో ప్లాన్ ఉంది, అది అయిపోయిన తర్వాత చూపిస్తాను నేను మీకు. ఇక్కడ ఏం చేయబోతున్నాను అనేది మీకు చెప్తాను. అందు గురించే ముందుకు ప్రూన్ చేశాను. ఈ మొక్కలన్నీ ఎక్కడ పెడతానని కూడా చూపిస్తాను నేను, ఓకేనా? సరే, ఈ మొక్కలన్నీ కట్ చేసేటప్పుడు ఎక్కడో ఒక చోట చుర్రుమని బాధ అయితే కలిగింది ఫ్రెండ్స్, నిజమే. ఎందుకంటే ఇంతగానో కట్ చేసి పడేయాలంటే మాత్రము చాలా బాధగా ఉంది. అదే వర్షాకాలంలో అయితే ఎక్కడో ఒక చోట గుచ్చితే ఆ వేర్లైనా వస్తుంది. ఈ సీజన్లో వేర్లు రావడం కూడా చాలా కష్టము. ముఖ్యంగా చామంతి మొక్కలైతే ఈ సీజన్లో నాటుకోవడం చాలా కత్తి మీద సామె, వస్తే వస్తుంది, లేకపోతే లేదు. నేనైతే ప్రూనింగ్ అయితే చేశాను, ఏమవుతుందో చూద్దామని దాని రిజల్ట్ కూడా చూపిస్తాను, ఓకేనా? ఇవి కొన్ని వాటర్లో పెట్టాను. వాటర్లో పెట్టి తర్వాత వేరే చోట నాటాను. అది ఇంకా రిజల్ట్ రాలేదు. దాని రిజల్ట్ వస్తే మీకు తర్వాత చూపిస్తాను. ఇంకా మందార కొమ్మలన్నీ కట్ చేశాను కదా, మొత్తం పడేయటానికి మనసు రాలేదు. సర్లే, లావు లావుగున్న కొమ్మలన్నీ కట్ చేసి ఒక నీళ్ళలో పెడదామనేసి కొన్ని కటింగ్ తీసి నీళ్ళలో పెట్టాను. చక్కగా వేర్లు వచ్చింది. అది ఇంకో వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఈ వీడియోలో క్లిప్పింగ్ పెట్టడం మర్చిపోయాను నేను. అసలు యాక్చువల్లీ ఈ వీడియో మీకు అప్లోడ్ చేసేసరికి దాంట్లో బోలెడు వేర్లు వచ్చిందనుకోండి, యాడ్ చేస్తే అయిపోతుండే. నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు గుర్తొచ్చింది, అరే పెట్టలేదు కదా అని. ఓకే, తర్వాత చూద్దాంలే. ఇక్కడ ఒకటి చూడండి, పెద్ద చెట్టు ఎలాగుందంటే అది గాలిలో ఎగురుకుంటూ వచ్చింది, పక్షి ఏదో వేసింది. అది రోడ్ సైడ్లో అంతా ఉంటుంది. అది దేవకాంచనం, పింక్ కలర్ దేవకాంచనం లాంటి చెట్టు అది కూడా చేసాను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకో ఫారెస్ట్. ఇది మల్లె చెట్టు, ఇది మన సన్నజాజి చెట్టు. ఇది ఎలా పెరుగుతుందంటే సంవత్సరానికి 2 సార్లు ప్రూన్ చేయాల్సిందే, లేకపోతే మొత్తం గేట్ లోపల నుంచి బయట లోపలికి రాకుండా చేసేస్తుంది, అంతగానో పెరిగిపోతుంది. అది పెరిగింది చాలక ఈ మందార చెట్టు మీద పడి అది పెరగకుండా చేస్తుంది. ఇక్కడ ఒక పారిజాతం చెట్టు, ఈ పారిజాతం చెట్టు పక్కింట్లో మొత్తం పూలన్నీ రాలొస్తుంది, చెత్త అంతా అవుతుంది, అదొక బాధ, దాన్ని కట్ చేయాలి. ఇంకా ఇక్కడ ఒక మునగ చెట్టు ఉంది చూడండి, ఈ మునగ చెట్టు కూడా కట్ చేసేసే, లేకపోతే కాంపౌండ్ వాల్ని పాడు చేయొచ్చు అని ఒకటి ఇది ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ఇంకొక మొక్క చెట్టు ఉంది, దాని గురించి కూడా చెప్తాను నేను. ఓకే సరే, ఇక్కడ ఇవన్నీ ప్రూన్ చేయాల్సింది. ఇవన్నీ ప్రూన్ చేసేసి అయిపోయింది, ప్రాసెస్ అయిపోయింది. తర్వాత ఇంకో వీడియోలో నేను అన్నీ చెప్తాను. ఇప్పుడు మళ్ళీ బయట చూద్దాం, ఓకేనా. ఇవన్నీ ప్రూనింగ్ చేసేసి చెత్త అంతా తీసేసిన తర్వాత ఇలాగుంది, కొంచెం నడిచేటట్టుగా జాగం మిగిలింది మనకు కనిపిస్తుంది. ఇప్పుడు ఈ బ్యాక్ సైడ్లో మీకు కొద్ది ఖాళీ ఖాళీ కనిపిస్తుంది, ఏమైనా గుర్తుపడుతున్నారేమో. అంటే ఈ కాంపౌండ్ వాళ్ళ నుంచి పక్కకి కొద్దిగా వెలుగు వస్తున్నట్టుగా ఉంది కదా, అది ఎందుకు అని చెప్తాను, చూపిస్తాను. ఇక్కడ ఒకటి ఇంటి బ్యాక్ సైడ్లో పెద్ద మునగ చెట్టు ఉంది. ఎంత పెద్ద కాయలు అవుతుందో, ఇంతింత పొడుగు కాయలు, ఇంతింత లావు కాయలు. లాస్ట్ ఇయర్ అయితే ఒక 200-300 కాయల దాకా అయింది ఇందులో. కానీ ఈసారి ఇది ఏం చేసిందంటే దాని వేరు పెరగటానికి ప్లేస్ లేకుండా మొత్తం మన టైల్స్, ఇది పార్కింగ్ టైల్స్ వేస్తాం కదా, బ్యాక్ సైడ్లో కూడా పార్కింగ్ టైల్స్ ఉంటాయి చూడండి. ఇగో చూడండి ఈ పక్కకి దాన్ని ఇట్లా ఏమంటారు దాన్ని పగిలింది అంటారో ఏదో అని చెప్తారులేండి, అలా చేసేసింది. అదేం చేశానంటే ఆ చెట్టుని తీసేసాము. ఆ చెట్టు ఇక్కడ బయట ఒకటి ఇది ఉంది, ఇది వేప చెట్టు, దాని మీద ఒరిగింది. అందుకే వేప చెట్టు కొమ్మలు కూడా కట్ చేయక తప్పలేదు. చూడండి ఈ వేప చెట్టు, దీని బ్యాక్ సైడ్లో పై దాకా వెళ్ళిన మునగ చెట్టు, ఇవి రెండు తీసేసాను. అది తీసేసిన తర్వాత ఇంటి వెనకాల సైడ్లో అందరికి బోలెడు చూపించాను, ఇవన్నీ క్లీన్ చేపించాను మళ్ళీ. ఎందుకంటే వర్షాకాలంలో పిచ్చి పిచ్చి చెట్లన్నీ మొలుస్తూ ఉంటుంది. అవన్నీ ప్రతి సంవత్సరం 2 సార్లునైనా క్లీన్ చేయాలి. చూడండి ఈ చివరి నుంచి ఆ చివరి దాకా అవన్నీ క్లీన్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్న మందార చెట్లన్నీ తీసుకోపో అటు సైడ్ పెట్టాను. ఇప్పుడు క్లీన్ చేపించానని చెప్పానే, అక్కడే పెట్టించాను. ఎందుకంటే ఇందాక చెప్పినట్టు ఇక్కడ వేరే పని ఉంది నాకు. ఇది గార్డెన్ చేస్తానా ఏం చేస్తాను అనేది మీరు వెయిట్ చేయక తప్పదు. ఈ వీడియోలో అయితే నేను చెప్పాను. ఇక్కడున్న గులాబీ చెట్లన్నీ లోపల పెట్టాను. అంటే మన లాన్ ఉంది కదా, తులసి ఎదురుగా లాన్ ఉంది కదా, లాన్ దగ్గర పెట్టాను. చక్కగా అక్కడ ఎండ వస్తుంది, మంచి పూలు పూస్తుంది అనేసి. ఇవన్నీ కొన్ని చెట్లు మాత్రం అటు సైడ్ పెట్టలేదు, ఇంకా పెట్టాలి. ఇది ఇంకోసారి ఆ వర్కర్స్ వచ్చినప్పుడు పెట్టించాలి, ఎందుకంటే నాకైతే చేత కాదు. చూడండి ఇక్కడ అన్ని చామంతి చెట్లు, మందార చెట్లన్నీ పెట్టించాను. క్లీన్ చేసేసి కొద్దిగా మడిలాగా చేసి దాంట్లో లోపల పెట్టాను. ఎందుకంటే వాటర్ వేయటానికి ఈజీగా ఉంటుంది, లేకపోతే వాటర్ కొద్దిగా కష్టం అయిపోద్ది. ఇంకొకటి ఏంటంటే నాకు ఇక్కడ ఒక ప్రాబ్లం ఏంటంటే కొద్దిగా క్లీన్ చేసి నీ వాటర్ వేస్తే చాలు మొత్తం మన ఏది తోటకూర మొలుస్తుంది ఇంత ఇంత లావుగా. అందు గురించి చాలా బాధ. చూడండి చామంతి చెట్లు కొమ్మలన్నీ కట్ చేసేదైతే కట్ చేశాను, ఎండిపోతుందా అని భయంగా ఉండింది, కానీ చక్కగా చిగురు వచ్చింది. అమ్మయ్య అనిపించి చూడగానే అబ్బా పర్వాలేదు. ఇక్కడ ఎండ బాగా వస్తుంది, ఒకవేళ చిగురు వస్తే ఆ పూలు వేయడం మాత్రం గ్యారంటీ. దీనికన్నీ సగం సగమే మట్టి ఉంది కదా, ఇవన్నిటి మట్టి వేపించాలి. మట్టి వేపించేసి కొద్దిగా ఆల్రెడీ పక్కనే ఉన్నదే ఎరువు, కొద్ది కొద్దిగా దీంట్లో వేసేస్తే సరిపోతుంది. చూసారా ఎంత ఎంత బాగా వచ్చిందో చిగుళ్ళు చూడండి, చుట్టారా వచ్చేసింది చూడండి. అన్నిట్లో బాగానే వచ్చింది, ఏది కూడా ఎండిపోలే. చాలా హ్యాపీ నేనైతే, చాలా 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 హ్యాపీ. ఒకటి రెండు పూలు వచ్చినా చాలు నాకు, మొక్కలు చావకుండా ఉంటే చాలు. ఎందుకంటే చాలా మనసుని బాగా గట్టి పట్టుకొని అవన్నీ ప్రూన్ చేసేసాను కదా, అది బాధ. చూడండి ఇక్కడ కూడా ఈ మందార చెట్లు కూడా అన్నీ చిగుడు వచ్చింది చూడండి, చక్కగా చిగుడు వచ్చింది. దీనికి కూడా కొంచెం భయం ఉండింది, ఎక్కడో ఒక చోట భయం ఉండింది, అరే సీజన్ కాక కట్ చేస్తున్నాం కదా వస్తుందా లేదా వస్తుందా లేదా అంటే చలికాలంలో కొంచెం ఇలాంటిది చిగురు రావడం కొద్దిగా కష్టమే, కానీ బాగా ఎండ వస్తుంది కదా ట్రయల్ చేద్దామని కట్ చేసి, ఎందుకంటే ఇంపార్టెంట్ పని చేపించాలి. ఇవన్నిట్లో సగం సగమే మట్టి ఉంది మొత్తం. ఈ వర్కర్ కొద్దిగా హెల్పర్ వస్తుంది మా ఇంటికి వాటర్ వేయటానికి, ఆమె పోసి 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 ఎట్లాగ అయిపోయింది చూడు, మట్టి మొత్తం పోయింది. దానికి మట్టి మొత్తం వేపించాలి దీనికి, అదొక పని ఉంది, పెండింగ్ ఉంది, చూద్దాం ఎప్పటికైతుందో చూద్దాం. ఇక్కడ ఒక డిసెంబర్ పూల మొక్క ఉంది. ఇవన్నీ అవంతవే మా విత్తనాలు పడి మొలిసిన మొక్కలు ఇవన్నీ కొన్ని అయితే చూడండి. ఇక్కడ కూడా బాగా బోలెడు ఇంకా ఖాళీగా ఉన్నాయి ఆ మొక్కలన్నీ. ఇందాక చూపించాను కదా పాట్స్ అన్నీ, అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఇది చూసారా డిసెంబర్ పూల చెట్టు, అదే మిక్స్డ్ కలరు పెద్దగా వచ్చేసింది అనమాట. మంచిగా పెరిగింది, బోలెడు పూలు అవుతుంది. అటు సైడ్ ఉన్నది కాంపౌండ్ లోపల ఉన్నది మొత్తం కట్ చేసేసాను. ఇక్కడ కొన్ని మొక్కలన్నీ ఉండేదాన్ని క్లీన్ చేసేసి ఆ పాట్లో అన్ని గ్రో బ్యాగ్లో ఉన్నదాన్ని ఒక సైడ్ పెట్టాను. ఇక్కడ ఒకటి పెద్దది ఇది ఉండింది, ఏదేమంటారు సుండకాయ ఏదో అంటారు, టర్కీ బెర్రీ అంటారు చూడండి, వంగ మొక్కలాగా ఉంటుంది, చిన్న చిన్ని కాయలు అవుతుంది. అది పెద్ద చెట్టుగా వచ్చేసింది. అవన్నీ కట్ చేపించాను. ఇప్పుడు మళ్ళీ చిగురు వస్తుంది. చిగురు వచ్చిన తర్వాత మీకు అది కాయలు ఎట్లా ఉంటుంది, ఎలా ఏం చేస్తానని చూపిస్తాను. మొన్న చేసినప్పుడు మీకు చూపించడం మర్చిపోయాను, అది తీయలేదు వీడియో, కూర చేశాను వీడియో తీయలే. ఇక్కడ ఈ దొండ చూడండి, నేను పైన మీకు టెర్రస్ పైన చూపించేటప్పుడు చెప్పాను, నేను శశి గార్డెన్స్ వాళ్ళతో నేను ఇంకో రకము దొండ తెప్పించాను, అది కింద ఉంది, ఇంకో వీడియోలో మీకు షేర్ చేస్తానని చెప్పాను కదా, అదే దొండ మొక్క అవతల ఉంది. నేను యువతల నుంచి వీడియో తీస్తున్నాను. చూడండి ఎంత పెద్ద పెద్ద కాయలతో పొడు పొడు కాయలు చూడండి, చిన్న సైజు ఈ దోశ, కీర దోశ ఉంటుంది చూడండి, అట్లా ఉంది చూడండి, కీరలాగా ఉంది. ఇంత ఇంత పొడువు వేలంతా ఉంది. ఒక 10 ఉంటే చాలు ఒక కూర చేసుకోవచ్చు. ఇందాక చెప్పానే గులాబీ మొక్కలన్నీ లోపల లాన్ల దగ్గర పెట్టాననేసి, ఆ గులాబీ మొక్కలు చూడండి ఎంత బాగా పూలు పూస్తున్నాయి ఇక్కడ వచ్చిన తర్వాత. అంటే ఇక్కడ బాగా ఎండ వస్తుంది. ఇంకొకటి ఏంటంటే కొద్దిగా నా అండర్లో ఉండడం వల్ల మంచిగా వస్తుంది. అక్కడ బయట ఉన్నది అదే చెప్పాను కదా హెల్పర్ వాటర్ పోసేదని, దానివల్ల ఇట్లాగ అయిపోయింది అనమాట. చూడండి అది సంగతి, మంచిగా జామ అయితే వస్తుంది. ఈ మందారం గుర్తుపట్టారా మీరు? జుంక మందారం అంటారు కదా, అది నా ఫ్రెండ్ తీసుకొచ్చి ఇచ్చారు. దీన్ని కూడా ప్రూన్ చేసిన తర్వాత చిగుళ్ళు వచ్చి మంచిగా పూలు పూస్తుంది, చాలా హ్యాపీ. ఇక్కడ కూడా కొద్దిగా చేంజ్ చేశాను నేను, ఇది ఈ వీడియోలో చూపించట్లేదు, నెక్స్ట్ చూపిస్తాను నేను మీకు. ఇక్కడ మీకు ఒక తమలపాకు మొక్క చూపిస్తాను, ఎంతెంత పెద్ద ఆకులు వచ్చింది చూడండి, చూసారా? దీని సీక్రెట్ ఏంటి తెలుసా? అమ్మా నేను చెప్పను, మీరు కామెంట్లు అడిగితే నేను ఇంకో వీడియోలో చెప్తాను, ఓకేనా? ఇంత ఇంత పెద్ద ఆకులు రావటానికి నేను ఏం చేశాను, ఏం సీక్రెట్ మెయింటైన్ సీక్రెట్ పని చేశానని చెప్తాను నేను మీకు. మీకు కావాలంటే కామెంట్లు అడగండి, నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో నేను ఇంకో గార్డెన్ స్టార్ట్ చేస్తున్నాను, అది ఎక్కడ ఏంటి అనేది మీరు వెయిట్ చేయక తప్పదు. నెక్స్ట్ ఇంకో వీడియోలో నేను అన్ని కంప్లీట్ పని అయినాక చూపిస్తాను నేను మీకు. ఓకే రైట్, ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మళ్ళీ వస్తాను మంచి వీడియోతో. అప్పటి వరకు బాయ్ బాయ్, టేక్ కేర్.